కాంగ్రెస్ డిక్లరేషన్లోని అన్ని హామీలను నెరవేరుస్తామన్నారు భట్టి. త్వరలో మెగా డిఎస్సి నిర్వహించబోతున్నాం, అలాగే 15,000 కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ని చేపట్టబోతున్నామన్నారు. తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు తెస్తామన్నారు. రాబోయే రోజుల్లో ప్రజాపాలన పటిష్టంగా ముందుకు సాగుతుంది అన్నారు. సమానత్వమే మా ప్రభుత్వ విధానం. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామన్నారు భట్టి. ప్రజా సంక్షేమం కోసం 6 గ్యారంటీలను అమలు చేస్తాం. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యత ఇచ్చేందుకు రూపకల్పన చేస్తామన్నారు. ఆర్థిక సంక్షేమంతో పాటు మెరుగైన పాలన అందిస్తాం. గత ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వలేదని, కానీ తమ ప్రభుత్వం 1వ తేదీన జీతాలు ఇస్తున్నామన్నారు. గృహజ్యోతి పథకం కింద అర్హులైన కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ని అందించే దిశగా మంత్రివర్గ నిర్ణయం తీసుకుందన్నారు. త్వరలో దాన్ని అమలు చేస్తాం. ప్లాస్టిక్ వాడకం నిషేధం దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అని ఆశ చూపించి ఇవ్వలేదు. కానీ తమ ప్రభుత్వం 6 గ్యారంటీల్లో భాగంగా ఇంటి స్థలం, స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల సాయం అందించేందుకు ప్రణాళికలు రచిస్తున్నామన్నారు. ఈ ఏడాది ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇళ్ల చొప్పున మంజూరు చేస్తామన్నారు.